హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, it's me Naga. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. మిమ్మల్ని ఎంత పిలిచినా సరే, ఎవరు పిలిచినా సరే, ప్రాణం పోయినా సరే ఈ 7 చోట్లకి పొరపాటును కూడా వెళ్ళకండి. తెలివైన వాళ్ళు ఎవరో తెలుసా? ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టిన వాళ్ళు. మీరు చాలా తెలివైన వాళ్ళండి, నాకు తెలుసు. ఎందుకంటే ఈ వీడియోని ఓపెన్ చేసినప్పుడే నాకు అర్థమైపోయింది. అందుకే ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి ఈ 7 చోట్లకి పొరపాటును కూడా వెళ్ళకండి. ఇక అవేంటో తెలుసుకుందామా? అందులో నెంబర్ 1, మన జీవితంలో మనం ఎంత సంపాదించినా సరే అతి పెద్ద అతి ముఖ్యమైన ధనం ఏంటో తెలుసా? గౌరవం, మర్యాద. ఎక్కడైతే మీకు గౌరవం ఇవ్వరో, ఎక్కడైతే మీకు విలువ ఇవ్వరో, ఎక్కడైతే మిమ్మల్ని అవమానిస్తారో అలాంటి చోట మీరు పొరపాటును కూడా అడుగు పెట్టకండి. అలాంటి చోట అడుగు పెడితే మీకు మృత్యువుతో సమానం అండి. ఇలా ఎందుకంటున్నానంటే మనిషి మనసు చాలా బలహీనమైందండి. ఎక్కడైతే అవమానం జరుగుతుందో అది మిమ్మల్ని కుంగదీస్తుంది. ఈ యొక్క అవమానం ఎంత ఘాటైందో తెలుసండి? మన మీద మనకే డౌట్ వచ్చేలా చేస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతాం. మనల్ని మనకు తెలియకుండానే బలహీనపరుస్తుంది ఆ అవమానం, విలువలేని మాటలు ఇవన్నీ. అందుకే మనం ఏం చేస్తూ ఉండాలంటే మన విలువ పెరిగేటటువంటి మనుషుల మధ్య, మన విలువ తెలిసినటువంటి వాతావరణం ఆ ఏరియాలో తిరుగుతూ ఉండాలండి. విలువ లేని చోటకి వెళ్ళి మన విలువ గౌరవాన్ని పోగొట్టుకొని చాలా నరకం అనుభవించాల్సి వస్తుందండి. ఫస్ట్ మీరు తెలుసుకోండి, వాళ్ళు మన మిత్రులా లేక మిత్రుల రూపంలో ఉన్నటువంటి శత్రువులా? మీకు ఆ వాతావరణం సరైనదా అనిపిస్తుందా? మీకు ఏదైనా డౌట్ వచ్చింది అనుకోండి, అర్జెంట్ పని ఉందని చెప్పేసి అక్కడి నుంచి ముందు వెళ్ళిపోండి. అది గతంలో మిమ్మల్ని అవమానించినటువంటి ఇల్లు కావచ్చు, లేదా మీ ఎదుగుదలను చూసి కావాలని మిమ్మల్ని కించపరిచేటటువంటి పరిస్థితులు కావచ్చు. వాటిని కాస్త పసిగట్టి వెళ్లకుండా ఉండండి. ఒకవేళ తెలియక వెళ్ళినా అక్కడి నుంచి ముందు బయటపడటానికి ప్రయత్నం చేయండి. ఇక నెంబర్ 2, అత్యాశ కలిగిన మనుషులు ఉంటారు చూసారా? వాళ్ళు ఎప్పుడూ కూడా ఆశ చాలదండి. వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు, మనల్ని మనశ్శాంతిగా ఉంచరు. ఎప్పుడూ కూడా ఆరాట పడిపోతూ ఉంటారు. అత్యాశ అంటే దురాశ అంటారు చూసారా? అలాంటి వాళ్ళు మనుషుల మధ్యలో కానీ అలాంటి వాళ్ళ ఇంటికి కానీ పొరపాటును కూడా వెళ్ళకండి. ఈ అత్యాశ అనేది మనిషిని పశువు కంటే కూడా హీనంగా మారుస్తుందండి. ఇలా ఎందుకంటున్నానంటే అత్యాశ కలిగిన వాళ్ళ ఇంట్లోనే ఎక్కువగా వెన్నుపోట్లు జరుగుతూ ఉంటాయండి. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, వాళ్ళు మాట్లాడుకుంటుంటే మనం జొరబడ్డా కానీ మనకే వెన్నుపోట్లు పొడుస్తూ ఉంటారు. కాబట్టి అత్యాశ ఉన్న వాళ్ళ దగ్గరికి పొరపాటును కూడా వెళ్ళకండి. ఇక నెంబర్ 3, అహంకారు, పొగరు, గర్వం ఇవి ఉంటాయి చూసారా? అలాంటి వాళ్ళ ఇంటికి పొరపాటును కూడా వెళ్ళకండి. అలాంటి వాళ్ళు మాట్లాడుతున్నా కానీ మీరు పొరపాటును కూడా ఎంటర్ అవ్వకండి. ఎందుకంటే అహంకారం ఉన్న ఇల్లు అంటే అది ఎడారి లాంటిదండి. అక్కడ ప్రేమ నీడ కూడా ఉండదండి. ఈ అహంకారం ఉన్న వాళ్ళకి కళ్ళు మూసుకొని పోతాయండి. నెమ్మది నెమ్మదిగా పతనానికి దగ్గర అవుతూ ఉంటారు. వాళ్ళ నాశనాన్ని వాళ్ళే కోరుకుంటారు. ఈ అహంకారులు ఒక అగ్నిగుండం లాంటి వాళ్ళండి. తమని తామే కాల్చుకుంటారు, ఎదుటి వాళ్ళను కూడా కాలుస్తారు. వాళ్ళ డప్పు వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారండి. ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆ ప్రభావం మన మీద కూడా పడి వాళ్ళ గొప్పలు మనం వింటాం. తర్వాత మన డప్పు మనం కొట్టుకోవటం మొదలు పెడతాం. ఈ అహంకారుల్ని ఎవరో నాశనం చేయాల్సిన అవసరం లేదండి. వాళ్ళని వాళ్ళే సర్వనాశనం చేసుకుంటారు ఈ యొక్క గర్వం, అహంకారంతో. ఈ అహంకారులకి వేరే శత్రువులు ఎవరు అవసరం లేదండి. మనకున్నటువంటి పొగరు, గర్వమే మనకి పెద్ద శత్రువుగా మారుతుంది. కాబట్టి అహంకారులు ఉన్న చోటకి పొరపాటును కూడా వెళ్ళకండి. వాళ్ళ ఇంటి దరిదాపులు కూడా వెళ్ళకండి. మీలో ఉన్నటువంటి టాలెంట్ నశిస్తుంది, మీకు మనశ్శాంతి దూరం అవుతుంది. ఇక నెంబర్ 4, గొడవలు జరిగే చోటుకండి. గొడవలు జరిగే చోటుకి మనం ఏం చేస్తామంటే, అసలు ఏం జరుగుతుందా, అక్కడ ఏం జరుగుతుందా, ఎవరు ఎవరిని ఏమంటున్నారా అని కొంచెం టైం పాస్ కోసము, అదొక ఆరాటం కోసము, అదొక కుతూహలం కోసం వెళ్ళి చూస్తూ ఉంటాం. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? ఆ అవతల వాళ్ళని అనవసరంగా అంటున్నారనో, ఇవతల వాళ్ళని అనవసరంగా అంటున్నారనో ఏదో కాస్త జోక్యం కల్పించుకుంటాం. అప్పుడు ఆ గొడవల్లో మన బుద్ధిని మనమే కోల్పోయి అనవసరంగా నోటితో ఏమంటామో మనకే తెలియదండి. అందుకే గొడవలు జరిగే చోటికి పొరపాటును కూడా వెళ్ళకండి. అయినా మన గొడవలే మనం ఆర్చుకోలేక తీర్చుకోలేక అల్లాడుతున్నామండి. వేరే వాళ్ళ గొడవల్లో మనం ఏలు పెట్టి లేనిపోనిది మన నెత్తిన తెచ్చుకోవటం అవసరమా చెప్పండి? మన పక్కన ఉన్న వాళ్ళు శత్రువో మిత్రువో మనమే అర్థం కాక గజిబిజి గందరగోళంలో ఉండి మంచి వాళ్ళని శత్రువులు చేసుకుంటున్నాం, శత్రువుని మంచివాడు అనుకుని మన పక్కనే ఉండి మనల్ని కాటేసేలా చేసుకుంటున్నాం. కాబట్టి వేరే వాళ్ళ విషయాలు జోక్యం చేసుకోకండి. అక్కడ గొడవ జరుగుతుంది అంటే మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక నెంబర్ 5, సోమరిపోతుల దగ్గరికి అస్సలు వెళ్ళకండి. ఆ సోమరిపోతులు ఎప్పుడు పని తప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఏదో ఒక సాకు చూపిస్తూ ఉంటారు. మనం ఎంత టాలెంట్ ఉన్న పర్సన్ అయినా, ఎంత తెలివి కలవనైనా వారితో సవాసం చేస్తే వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అవుతారంటారు చూసారు. 6 నెలలు సవాసం చేస్తే అలా ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ లక్షణాలు మనకు వస్తూ ఉంటాయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సోమరిపోతుల దగ్గరికి ఎప్పుడూ కూడా విజయం అనేది రాదు. లక్ష్మీదేవి పొరపాటును కూడా నిలబడదు. కాబట్టి మీకున్నటువంటి అదృష్టాన్ని కోల్పోయి మీకున్నటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా కోల్పోతారు అలాంటి వాళ్ళు సవాసం చేయటం వల్ల, అలాంటి ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళటం వల్ల. కాబట్టి సోమరిపోతులు, లేజీగా ఉండే వాళ్ళ దగ్గరికి పొరపాటును కూడా వెళ్ళకండి. ఇక నెంబర్ 6, మూర్ఖులు ఉన్న ఇంటికి కానీ, మూర్ఖులు మాట్లాడుతున్న ప్రదేశానికి కానీ మీరు పొరపాటును కూడా వెళ్ళకండి. ఎందుకంటే మూర్ఖులు వీధి కుక్కలతో సమానం అండి. వాళ్ళతో మనం వాదించడం మొదలుపెట్టినా, వాళ్ళకి ఏదో ఎక్స్ప్లెయిన్ చేయాలనో లేకపోతే పోటాపోటీగా వాదనకు దిగామనుకోండి, మనకు తెలియకుండానే మనలో ఉన్నటువంటి వీక్నెస్లు బయటపడేస్తూ ఉంటాం. మన టైం వేస్ట్, మన ఎనర్జీ వేస్ట్, అన్నీ వేస్ట్ అండి. కాబట్టి అలాంటి మూర్ఖుల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు సైలెంట్గా మన దోవలు మనం వెళ్ళాలండి. అంతేకాని మూర్ఖుల నోరు ఎలాగో మూయించలేము. కనీసం మన చెవులన్నా మూసుకొని పక్కకు వెళ్ళిపోయామనుకోండి, మన గౌరవం, విలువ, టైము అన్నీ సేవ్ అవుతాయండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ నెంబర్ 7 అండి, కృతజ్ఞతా భావం లేనటువంటి మనుషుల ఇంటికి కానీ వాళ్ళ దగ్గరకు కానీ పొరపాటును కూడా వెళ్ళకండి. మీరు ఎంతో మన అనుకుని సహాయం చేస్తూ ఉంటారు, తిరిగి ఆశించకండి. కానీ మీతోనే ఉంటూ ప్రతినిత్యం మీ అవసరాలను వాడుకుంటూ మీకు కష్టకాలం వచ్చినప్పుడు తప్పించుకుంటూ ఉంటారు చూసారా, మనల్ని ఒక ఆట వస్తువులాగా ఆడుకుంటూ ఉంటారండి. కానీ మనమేమనుకుంటాం, మనకి తోడుగా అండగా ఉన్నారు గానా అని చెప్పేసి ధైర్యంగా అడుగులు ముందుకేస్తూ ఉంటాం. కానీ వాళ్ళు నమ్మక ద్రోహం చేసి మనల్ని వెన్నుపోటు పొడుస్తూ ఇలా తప్పించుకొని తిరుగుతున్నప్పుడు మనలో ఉన్నటువంటి కాన్ఫిడెంట్ దెబ్బతింటుందండి. కాబట్టి అసలు అలాంటి వాళ్ళతో సవాసమే చేయొద్దు. అలాంటి వాళ్ళ దగ్గరకే వెళ్లకుండా ఉన్నారనుకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకునేటటువంటి శక్తి మీలో వస్తుంది. అందుకే చెప్తున్నాను. అలాగే ఈర్ష్య ద్వేషాలు ఉన్నటువంటి మనుషుల దగ్గరికి పొరపాటును కూడా వెళ్ళకండి. అలాగే తప్పుడు తిరుగుడు తిరుగుతూ ఉంటారు చూసారా, వేశ్యలు, పరాయి స్త్రీని కోరుకునే వాళ్ళు, పరాయి మగవాళ్ళ మీద ఆశపడేవాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర కూడా వెళ్ళకండి. ఎప్పుడు అబద్ధాలు ఆడుతూ మాటను దాటేస్తూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళ దగ్గర కూడా వెళ్ళకండి. అప్పో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చోట్ల ఉంటాయండి. కాస్త ఆచితూచి ఆలోచించి అడుగులు ముందుకు వేయండి.
అప్పుడే మీరు ప్రశాంతంగా మీ విలువను కాపాడుకుంటూ, life చాలా చిన్నదండి కాబట్టి ప్రతి అడుగు కూడా ఆలోచించి వేయండి. నిజం చెప్పాలి అంటే మనం న్యాయంగా ధర్మంగా ఉంటే మనం ఎంత తక్కువ స్థాయిలో ఉన్నా సరే మనకు విలువిస్తారండి. ఒకవేళ కోట్లు కూడబెట్టి అన్యాయంగా వాళ్ళ కడుపులు కొట్టి వీళ్ళ కడుపులు కొట్టి సంపాదించినా కానీ వాళ్ళ యొక్క స్థానానికి విలువిస్తారు, కానీ వారికి పొరపాటును కూడా విలువివ్వరండి. ఇది కలికాలం అండి. కలికాలానికి తగ్గట్లే మనం కూడా మారాలి. లేదు నేను ఇలానే ఉంటాను, నేను ఇంతే, నేను వెళ్తాను, చేస్తాను అనుకున్నారనుకోండి, వెళ్ళండి. కానీ మీరు చాలా నష్టపోతారు. మీరు ఎంత కష్టపడ్డా కానీ success మీ సొంతం అవ్వదు. కాబట్టి పరిస్థితుల్ని కాస్త పసిగట్టి తెలివైన వాడిలాగా ఈ 7 చోట్లకి పొరపాటును కూడా వెళ్ళకండి. మీలో ఎంతమంది ఇవి పాటిస్తారు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.